హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే మహిళల కోసం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఈ గుడ్ న్యూస్ ఏంటి అంటే, మహిళలు ఎవరైతే ఉంటారో, సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకైతే ప్రతి నెల వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుందండి. సో ఇంతకీ ఈ స్కీమ్ ఏంటి, సో దీనికి ఎలిజిబిలిటీ ఏంటి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that మీకైతే కంప్లీట్ అప్డేట్స్ ఏది ఉన్నా నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు మహిళల కోసం అయితే మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ప్రతి మంత్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. ఇంతకీ ఈ స్కీమ్ నేమ్ ఏంటో చూసేద్దాము. సో ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి లడ్కీ బహన్ యోజన స్కీమ్ అండి. సో ముందుగా ఈ స్కీమ్ వచ్చేసి మనకు మధ్యప్రదేశ్లో అయితే ఉండేదండి. సో ఇప్పుడు ఏంటంటే మహారాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు రక్షాబంధన్ సందర్భంగా మహారాష్ట్రలో కూడా ఈ స్కీమ్ని అయితే ప్రారంభించడం జరిగింది కొత్తగా. సో ఈ స్కీమ్లో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో, సో వాళ్ళ యొక్క ఏజ్ వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. అండ్ అలాగే ఈ మహిళా కుటుంబాల యొక్క వార్షిక ఆదాయం వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కంటే ఎక్కువగా అయితే ఉండకూడదండి. సో అలాంటి వాళ్ళైతే ఎక్కడైనా మనకు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. అండ్ అలాగే దీని యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనకు, అండ్ ఈ స్కీమ్ వచ్చేసి మనము అప్లై చేసుకోవాలి అంటే అంగన్వాడీలో కానివ్వండి, లేకపోతే గ్రామ సేవకు ఉంటుంది కదా, సో అక్కడైనా మనము అప్లై చేసుకోవచ్చండి. సో ఇది అప్లికేషన్ వచ్చేసి మనకు నారీ శక్తి దూత్ అప్లికేషన్ నుంచి అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. అంతేకాకుండా మనకు ఇందులో అప్లై చేసుకోవడానికి ఆధార్ కార్డు అండ్ అలాగే మన income caste certificate, income certificate, అంతేకాకుండా మనకు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది. సో ఏదైతే డీటెయిల్స్ మనం ఇస్తున్నామో బ్యాంక్ అకౌంట్ది, అది వర్కింగ్ అకౌంట్ అయితే అయ్యి ఉండాలి. సో that మనకు ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్కి ప్రతి ఒక్కరికైతే పర్ మంత్ ఫిఫ్టీన్ హండ్రెడ్ డైరెక్ట్గా అకౌంట్లో అయితే పట్టడం జరుగుతుందండి. సో ప్రజెంట్ వచ్చేసి మనకు మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో అయితే ఈ స్కీమ్ అవైలబిలిటీలో ఉంది. అండ్ అలాగే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా వస్తుందండి ఇది. సో వన్స్ మనకు తెలుగు రాష్ట్రాల్లో వచ్చినప్పుడు నేను డెఫినెట్గా వీడియో అయితే చేస్తాను. బట్ యాజ్ ఆఫ్ now ఇంకా మహారాష్ట్రకు చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో ప్రతి ఒక్క మహిళలు అయితే ఈ స్కీమ్ అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ అలాగే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు ఎవ్రీ మంత్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే వస్తుందండి. సో మొత్తానికైతే ఇదొక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలండి మహిళలు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళ కోసం అయితే. సో ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ అలాగే hope you understand. Thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. So thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Like and subscribe. Bye అండి. Thank.